నమస్కారం, V7 city news స్వాగతం.
విజయనగరంలోని సిటీ చర్చి నందు బిషప్స్ డయాసిస్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో నిర్వహించిన యునైటెడ్ క్రిస్మస్ కార్యక్రమంలో ముఖ్య అతిథిగా Andhra Pradesh Bishop Diocese of Andhra Pradesh Chairman Doctor Yalamanchili Praveen విచ్చేసి క్రిస్మస్ వర్తమానాన్ని అందించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రతి క్రైస్తవునికి దేవునికి లోబడేటటువంటి గుణం కలిగి ఉండాలని, అటువంటి గుణం కలిగిన మరియా మరియు యేసును బెత్లహోంలో యేసు ప్రభువు పుట్టడానికి వారిని వాడుకున్నాడని, అదేవిధంగా గొర్రెల కాపర్లచే ఈ వర్తమానాన్ని లోకానికి మొట్టమొదటిగా చాటించారని, దేవుని పిలుపుని అంగీకరించిన వీరిని దేవునిచే అద్భుతంగా వాడబడి ఈ లోకానికి సువార్తమానమును అందించారని అన్నారు. అనంతరం క్రిస్మస్ కేక్ని కట్ చేసి దాదాపు 200 మంది పాస్టర్లకు నూతన వస్త్రాలు అందజేశారు. ఈ సందర్భంగా విజయనగరంలోని దైవ సేవకులందరూ డాక్టర్ యలమంచలి ప్రవీణ్ని ఘనంగా సత్కరించారు. బొబ్బిలి ప్రాంతం నుండి వచ్చిన అతిథులు బొబ్బిలి ప్రాంతానికి చిహ్నమైన వీణని ఆయనకు బహుకరించారు.